వైభవంగా శివపార్వతుల కళ్యాణం. అన్నమయ్య జిల్లా పెద్ద తిప్పసముద్రం స్థానిక శివాలయంలో శనివారం ఆరుద్ర నక్షత్రం సందర్భంగా సనగరం పట్టాభిరామయ్య ఆధ్వర్యంలో వైభవంగా శివపార్వతుల కళ్యాణం నిర్వహించారు. ముందుగా మండపమును మామిడాకులు, పూలమాలలు, విద్యుత్ దీపాలతో సుందరంగా అలంకరించారు. కర్ణాటక రాష్ట్రానికి చెందిన శ్రీనాథ్ స్వామి వ్యాఖ్యాతగా మాడుగుల శివశ్రీ శర్మ కడప శివపార్వతుల కళ్యాణ ఘట్టాలను భక్తులకు తెలియజేశారు. యజ్ఞోపవీత ధారణ, మాంగళ్య ధారణ, తలంబ్రాల ఘట్టాలను చూడముచ్చటగా శాస్త్రీయబద్ధంగా నిర్వహించారు. భక్తులు పెద్ద సంఖ్యలో పాల్గొని స్వామివారి కళ్యాణమును భక్తి శ్రద్ధలతో తిలకించి భక్తి పరవశమైనారు. పంచహారతి, సప్తహారతి, నక్షత్రహారతి, మహామంగళహారతి అనంతరం తీర్థప్రసాదాలు అందుకుని అన్నదాన కార్యక్రమంలో పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో ఆకుల మల్లికార్జున, బి కొత్తకోట శివాలయం సేవకులు, భక్తులు పాల్గొన్నారు.
వ్యవహారిక ప్రభువాది షష్ఠీ సంవత్సరాణాం मध्ये శ్రీమద్ శ్రీ క్రోధి నామ సంవత్సరే ఉత్తరాయణే వసంత ఋతు వైశాఖమాసే శుక్లపక్షే అద్యాద్య చతుర్థ్యాయాం శుభతిథౌ వాసరः వాసరస్తు మందవాసరయుక్తాయ శుభ మృగశిరా నక్షత్రయుక్తాయ శుభ నక్షత్ర శుభయోగ శుభకరణ ఏవం గుణవిశేషణవిశిష్టాయ అస్యాం శుభతిథౌ శ్రీ భగవతः భగవతాఖ్యేయ సువర్ణ ఏకదంతాయ నమః, గజకర్ణికాయ నమః, లంబోదరాయ నమః, వికటాయ నమః, బాలచంద్రాయ నమః, గణాధ్యక్షాయ నమః, ధూమకేతువే నమః, కుమారగురువే నమః, శక్తిహస్తాయ నమః, శ్రీమన్మహాగణాధిపతయే నమః. నానావిధ పరిమళపత్ర పుష్పాణి సమర్పయామి. ఏకదైవ యజమాన్యాయ రస్మై భవదాతే గోప్యావరిషించ్య సత్యం దత్తేన పరిశించయామి. అమృత ప్రాణాయ స్వాహ. ఓం ప్రాణాయ స్వాహ, అపానాయ స్వాహ, ఉదానాయ స్వాహ, సమానాయ స్వాహ, బ్రహ్మణే స్వాహ. తాంబూలపూర్వకం సమర్పయామి. కుంకుమసింధూరాన్ని సమర్పయామి. కుంకుమసింధూరాన్ని సమర్పయామి. దేవతాభ్యో నమః. కుంకుమసింధూరాన్ని సమర్పయామి. అక్షతాన్ని సమర్పయామి. పుష్పమాలికాం సమర్పయామి. ధూపమాగ్రాపయామి. పుష్పైః పూజయామి. ధూపమాగ్రాపయామి. ధూపమాగ్రాపయామి. దీపం దర్శయామి. దశాంగదూపం కపిలాగ్రహమిత్తం ధూపోయం ప్రతిష్ఠిత. ధూపమాగ్రాపయామి. ఫలపుగీఫల తాంబూలం సమర్పయామి. కర్పూరమంగళస్కర నీరాజనం దర్శయామి. ఈశాన సర్వవిద్యానాం ఈశ్వర సర్వభూతానాం బ్రహ్మాధిపతి బ్రహ్మణాధిపతి బ్రహ్మాధిపతి.
దశాంగులకం సుగంధిం చ సుమనోహరం కపిలాగ్రహసంయుక్తం ధూపోయం ప్రతిగృహ్యతాం. ధూపమాగ్రాపయామి, దీపం దర్శయామి. హిరణ్యపాత్రం మదోపణం మదాతమప్యోగనేతి ఏకదా బ్రహ్మణో ప్రహరే ఏకదైవ యజమాన్య ఆయుర్శ్రీభో దదాతే. భ్యో నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్నసింహాసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తారం దివర్గం సమర్పయామి, ముఖే ఆచమనం సమర్పయామి, స్నపయామి, స్నానం చ కరిష్యే. ఆపోష్టామి ఆపోస్థానాబ్జరాత్నः మహేరణాయక్షసే విస్మరితమరుతः సత్యవార్యతేనः ఉషతీరివ మాత్రः తస్మానింగమావక్షయా జిన్వత ఆపో జనయత జనః. యజ్ఞోపవితార్థ మహాలక్ష్మీ నమః. హరిద్రా కుంకుమ సింధూరాన్ని సమర్పయామి, అక్షతాం సమర్పయామి. తతః తాని దధాతు సర్వమాయురాత్మనః. కళ్యాణం కుంకుమహాభగవదాజ్ఞయ నారాయణ ప్రియ నూతన యజ్ఞోపవితధారణం చ కరిష్యే. యజ్ఞోపవితధారణమహం బ్రహ్మ ఋషిః అనుష్టం ఛందః శ్రీమన్నారాయణ దేవత యజ్ఞోపవితధారణే వినియోగః. యజ్ఞోపవితం పరమం పవిత్రం ప్రజాపతి పవిత్రం యజ్ఞోపవితం బలమస్తు తేజః.
పూర్వోచ్చరిత శివ పరాశివ సదాశివేశ్వర మహేశ్వర పంచాదశ ప్రవరాన్విత పరశివగోత్రోద్భవస్య నాద బిందుకలాతీతాత్మక సచ్చిదానంద స్వరూపస్య శ్రీ పరమశివేశ్వర స్వామినే వరాయ రుణీమహే. పరాశక్తి గోత్రోద్భవస్య గిరిరాజ శరవణ పుత్రే ఇచ్ఛాశక్తి జ్ఞానశక్తి క్రియాశక్తి త్రయాశ ప్రవరాన్విత పరాశక్తి గోత్రోద్భవై గిరిజా రుణీమహే సదా. పురుషాయ చతుర్భువనాధీశ్వరాయ శ్రీ విరూపాక్షేశ్వర స్వామినే వరాయ వృణీమహే వృణీమహే సదా వృణీమహే వృణీమహే
నడిపిస్తాయి. వాళ్ళిద్దరినీ ఒకటిగా నడిపించాలి కాబట్టి త్రిమూర్తులంటే ఏముంది, ముగ్గురు ఒకరుగానే ఉన్నారు, వాళ్ళ శక్తి దేవతలు కాబట్టి. మనుషులమైన మనం కూడా భార్యాభర్తగా అయిన తర్వాత కళ్యాణం అనే పేరు పెట్టింది. అందుకే కళాయాహ యానం, కళల యొక్క ప్రయాణం. ఎక్కడికి? కళలు దేహంలోకి ప్రవేశించాలి. ప్రవేశించి పద్ధతిగా కన్ను చూసే కన్ను మంచినే చూడగలగాలి, చెప్పే నోరు మంచినే చెప్పగలిగేటట్టు కావాలి, వినే చెవి మంచినే వినగలిగేటట్టు కావాలి. అంటే కళ్యాణం. అది కళ్యాణం అంటే కేవలం తాళిబొట్టు కట్టడమే కాదు, ఇవన్నీ రకాల మంచి జరగాలి కాబట్టి దానికి జీలకర్ర బెల్లం ముందు ముహూర్తంగా సుముహూర్తంగా చేస్తాం అనమాట. అది గొప్ప విషయం. దానికి బాగా చప్పట్లు నా కోసం కాదు, ఆ జీలకర్ర బెల్లం అనే సంఘటనకు మీరు కనీసం ఏడు సార్లు చప్పట్లు కొట్టచ్చు. అది విశేషం.
మంగళం సులగ్నా సావధాన శుభముహూర్తం మార్గవో రామో యాదవనాయకో వరసక కృష్ణశ్చ కల్క్యాదయ అయం ముహూర్తో ధీమహి తన్నో లక్ష్మి ప్రచోదయాత్. ఓం భూః మహాలక్ష్మీమావాహయామి. ఓం భువః స్వః వర్పో స్వః మహాలక్ష్మీ నమః. ధ్యాయామి, ధ్యానం సమర్పయామి, ఆవాహయామి, రత్పయామి. ఎవరన్నా పూజ సామాన్ తెచ్చినారా?
దానం చేస్తే ఎట్లా, అక్కడ మళ్ళీ మనకు సంబంధం లేదని కాదు. ఈ కన్యాదానం మాత్రం, ఈ దానం మాత్రం విశేషమైంది. దానం చేసినా సర్వం అతను చూసుకుంటున్నా, ఆ కుటుంబం చూసుకుంటున్నా, మళ్ళీ ఏ బాధ్యతలు ఏమి పిల్లలు పుట్టేటప్పుడో, మళ్ళీ శ్రీమంతం అప్పుడో, మళ్ళీ పుట్టేటి వాళ్ళు కూడా బాధ్యతలు చేయాల్సిన పనులు ఉంటాయి. అది అనమాట. కాబట్టి అందుకే ఇందాక చెప్పాను, కళల యొక్క ప్రయాణం చక్కగా జరిగి మరి ఇంద్రియాలన్నీ బాగా పనిచేస్తే అప్పుడు ఏమేం జరగాలో రెండు కుటుంబాలు కలిసి చేసుకునేదే కళ్యాణం. ఆడపిల్ల అంటే అంత పుణ్యాన్ని సంపాదించి పెట్టేది ఆడపిల్ల. కేవలం కన్యాదానం చేస్తే అంట ధ్వని తేడా ఉంది, విషయం అదే, పదం అదే.
మూడు సార్లు అయ్యమ్మా. కన్యాం సంపదాం కనికావృణేషితాం దాస్యామి తుభ్యం మాంగళ్య మహాలక్ష్మీ దేవతాభ్యో నమః.
ఇంకా సరిపోని వాడు వస్తే పరిత్రాణ స్వామి ఒక్క నిమిషంలో అయిపోయింది.
ధ్యానావాహనం చ కరిష్యే. ఓం హిరణ్యవర్ణాం హరిణీం సువర్ణరజతస్రజాం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో ఆవహ కామ ఆవహ జాతవేదో లక్ష్మీ సర్వకామినీ యస్యాం హిరణ్యం విద్యాయం గావత్పురుషాణాం అశ్వపూర్వామృతమధ్యాం ప్రబోధిని శ్రియం దేవీం భవే మాంగళ్య
పరిత్రాణ పరాయణే సర్వస్య ఆస్తి హరే దేవి దేవి నారాయణి నమోస్తుతే. నమోస్తుతే చెప్పినప్పుడు రెండు చేతులు ఆటోమేటిక్ గా బ్రహ్మరంధ్రాన్ని తాకాలి, అప్పుడే దేవతా నమస్కారం అది.
తాం
ఎందుకంటే దేవతలు అప్పుడే
భూతోస్మి రాష్ట్రేస్మిన్ కీర్తిబుద్ధిం దదాతు సుస్పిపాసామనాం జ్యేష్ఠామలక్ష్మీర్నాం
కీర్తి బుద్ధి దదాతు మే అలక్ష్మీర్నాశయామ్యహం అభూతిమనబుద్ధిం చ సర్వాన్ సింధురమే గృహాత్ గంధద్వారాం దురాధర్షాం నిత్యపుష్టాం కరీషిణీం ఈశ్వరీం సర్వభూతానాం త్వామిహోపహ్వయే శ్రియం.
సర్వాం గంధద్వారాం దివ్యపుష్టాం కరీషిణీం మనసకామమాకోటి సత్యవతిమయ పశూనాం గృహే నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే ఆర్ద్రాం పుష్కరిణీం పుష్టిం పింగళాం పద్మమాలినీం చంద్రాం హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో కామ ఆవహ జాతాం
వాచ సత్యవతీవతి పశూనాం నిజదేవీం మాతరం శ్రియం వాసయ మే కులే. హిరణ్మయీం లక్ష్మీం జాతవేదో మావహ. నమః శివాయ.
లోకైకదీపాంకురాం లక్ష్మీ లక్ష్మీ జయ లక్ష్మీ సరస్వతి జయ లక్ష్మీ వరలక్ష్మీ ప్రసన్న మమ సర్వదా మాంగళ్య మహాలక్ష్మి దేవత.
హారతి ఎట్లా తీసుకుంటారు? నమస్కారం వచ్చినప్పుడు చూపించినప్పుడు రెండు చేతులు జోడించి నమస్కారం చేసుకోండి. హారతి గౌరవించినట్టు. ఒక్కసారి అందరూ గట్టిగా నమః శివాయ, ఓం నమః శివాయ, ఓం నమః శివాయ, శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః, శివాయ నమః. కారయిత చైవ ప్రేరకస్య అనుమోదత సుకృతే దుష్కృతే చైవ చత్వార సమభాగినః అన్నారు. ఇట్లాంటి కళ్యాణోత్సవం చేసే వాళ్ళ పుణ్యం అంటూ దాంట్లో కొంత పంచబడుతుంది అనమాట. కాబట్టి మిమ్మల్ని పంపించిన వాళ్ళకు కూడా పంచబడుతుంది. ఇంట్లో ఉండి మేము వంట చేస్తాంలే పోయిరండి.
యం తంతునానేన జగజ్జీవన హేతునా కంఠే బధ్నామి సుభగే
జీవ శరదాం శతం.
లోకేశాయ శుచికంఠాయ నమః శివప్రియాయ నమః ఉగ్రాయ నమః కపాలినే నమః కామరాయ నమః అంధకాసుర సూదనాయ నమః గంగాధరాయ నమః లలాటాక్షాయ నమః కాలకాలాయ నమః కృపానిధి నమః.
భీమాయ నమః పరశుహస్తాయ నమః పురాపాణియ నమః జటాధార నమః కైలాసవాసినే నమః కవచినే నమః కఠోరాయ నమః త్రిపురాంధకాయ నమః శంకాయ నమః వృషభారూఢాయ నమః భస్మాతోళిత విగ్రహాయ నమః సామప్రియ నమః సర్వమయ నమః. శ్రీవతీ సవితరాయ శ్రీ వయస్వతీరప్తినాశానోస్తు సర్వాభూతాం హస్తే గోహాస్వాన్యస్మాకం వామావాచాదిమాగుణంతు చంద్రో దివో వరుణ పృథివ్యాం హస్తే శాంగణధిపతో విశ్వస్మి సాంఘన్యేభ్యాగరే ద్వాదశ ద్వాదశారసనే రసనాం భవతే ద్వాదశమాసా సంవత్సరः సంవత్సరమేవావర్తతే. దూరదూరతరేభ్యः సర్వేభ్యో సర్వ సర్వేభ్యో నమస్తే అస్తు స్వరూపేభ్యः. త్ర్యంబకం యజామహే సుగంధిం పుష్టివర్ధనం ఉర్వారుకమిందనాः మృత్యోర్మోక్షీయమృతాత్. వాసుదేవాయ ఓం హ్రీం యోగమయం ప్రచోదయాత్. కాత్యాయనాయ విద్మహే కన్యాకుమారి ధీమహి తన్నో దేవతాభ్యో ఆనంద కర్పూరమంగళం నీరాజనం దర్శయామి.